హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం చిక్కుడుకాయతో కూర చేద్దామండి. చూడండి, ఈ చిక్కుడుకాయల్ని సన్నగా తరిగి పెట్టానండి. ఇవి శుభ్రంగా కడిగి ఉడకబెట్టుకోవాలి. ఫస్ట్ ఒక గ్లాస్ నీళ్ళు పోసానండి. దీంట్లో తరిగి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసేసి కొంచెం సేపు ఉడకబెడదాం. కొద్దిగా ఉప్పు వేద్దామండి దీంట్లో. చూడండి, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి ఉడకబెట్టేద్దాం. ఉడుకుతూ ఉన్నాయి. మా ఇంతలోకి మనం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. చిక్కుడుకాయ కూరలోకి మసాలా రెడీ చేశాను. అల్లము, కొబ్బరి, ధనియాలు, తెల్లగడ్డ అన్నీ వేసానండి. గ్రైండ్ చేసి పెట్టాను. ఈ కర్రీ కావాల్సిన టమాటా, ఎర్రగడ్డని నూనెలో వేయించి పెట్టుకుందాం. ఇందులో టమాటా, ఎర్రగడ్డ, ఒక పచ్చిమిరపకాయ, ఇది కొద్దిసేపు నూనెలో మగ్గనిద్దాము. చూడండి, చిక్కుడుకాయలు ఉడికిపోయాయి. మరి పూర్తిగా ఉడకలేదు, ఒక 3 భాగాలు ఉడికితే చాలండి ఇది. ఎందుకంటే మన కర్రీలో మళ్ళీ ఉడుకుద్ది ఇది. టమోటా, ఎర్రగడ్డ బాగా మెత్తగా మగ్గిపోయాయండి. దీంట్లో మనం చిక్కుడుకాయ వేసుకుందాం. ఇందులో మనం ఒక స్పూన్ కారం వేసుకుందాం. కొంచెం కారం కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. దీంట్లో కొద్దిగా ఒక గ్లాస్ వాటర్ వేసానండి. ఇది కొంచెం మగ్గినాక మనం మసాలా వేసుకుందాం. ఇది కొద్దిగా మగ్గిందండి. దీంట్లో కొంచెం మసాలా వేసుకుందాం. మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న మసాలా ఒక 2 స్పూన్లు. ఇంకొక 2 నిమిషాలు అయిపోతే సరిపోతుందండి. ఇది కొంచెం మగ్గాలి. కొద్దిసేపు మూత పెట్టేద్దాం. కొంచెం తరిగి పెట్టిన కొత్తిమీర వేద్దామండి. కొద్దిగా గరం మసాలా, కొంచెం కొంచెం ఫ్లేవర్ కోసం అన్నమాట. మూత పెట్టేసేద్దాం. ఇది చిక్కుడుకాయ ఇగురు కూర అండి, రెడీ అయిపోయింది. అండి, మనకి chikkudukaya Kura రెడీ అయిపోయింది. దీన్ని ఇగురు కూర కూడా అంటారండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు చాలా thanks అండి. మనకి చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలాగే చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.